హాయ్ అండి, welcome to Gopireddy vlogs. ఈరోజు నేను మా బీర తోటను చూపిస్తున్నాను. ఈ మా బీర తోట మేము కట్టెలు పాతి విత్తనాలు పెట్టి ఇప్పటికీ చాలా రోజులు అయ్యింది. ఒక 1 మంత్గా వస్తూ ఉంది. ఇవి 35 డేస్ 40 డేస్కే కాయలు వచ్చేస్తాయి. ఇలా పేపర్ వేసి పేపర్లో బొరకలల్లో ఒక్కొక్క బొరకలో ఒక్కొక్క విత్తనం పెడతారు. మేము పెట్టినప్పుడు వర్షం వచ్చింది కాబట్టి మొలకలన్నీ సమానంగా రాలేదండి. ఒక్కొక్కటి లేటుగా, ఒకటి ముందుగా వచ్చాయి. అందుకు ఒకటి 3-4 ఆకుల పైన ఉంది, కొన్ని తీగలు వచ్చేసాయి. ఇలా పొలం అంతా మేము 6 ఎకరాలలో మేము ఈసారి బీర చెట్లు పెట్టాము. ఈ కట్టెలు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఇది తాడు కడతారు పైకి తీగలు అల్లించటానికి. ఎంత గట్టిగా ఉంటుందంటే ఇవన్నీ పోయి తీగలు అల్లిస్తారు కదా, అవి తెగకోకుండా చాలా టైట్గా చుడతారు. ఈ తీగలను మళ్ళా ఆ తాడుకు కట్టేస్తారండి. ఇలా మేము అంతా కట్టెలన్నీ పాతిచ్చి పందిరి బీర అంటారండి దీన్ని. కింద నేలపైన అయితే గన పొడవుగా రావు. ఇలా కట్టెలు కట్టేసి చేస్తే గన బాగా పొడవుగా వస్తాయి. ఈ పని అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇలా కట్టెలకు గుంతలు తవ్వి కట్టెలు పాతి దాంతో మట్టి వేసి నీళ్ళు పెట్టిన తర్వాత మళ్ళా దానిలో నొక్కుతారనమాట, లూజ్గా లేకుండా టైట్గా. ఏదన్నా దీని బరువుకు గాలి వాన అలా వచ్చినా కూడా చాలా వరకు పడిపోకుండానే ట్రై చేస్తారు. ఇలా డ్రిప్ పెట్టేసి పేపర్ వేస్తారు. పేపర్ వేస్తే కన్నా వైరస్లు ఎక్కువగా రావు అనేసి ఇలా డ్రిప్పులు పెట్టేసి పైపులు, డ్రిప్ పైపులు కనెక్షన్ ఇచ్చేసి బొరకలల్లో విత్తనాలు పెట్టేసి పందిరి అల్లిచ్చేస్తారండి. మనము ఈ కట్టెలన్నీ పాతారు కదా, అవి ఎలా చూసుకున్నా కూడా చక్కగా ఉంటాయి. ఆల్మోస్ట్ క్రాస్గా చూసుకున్నా మామూలుగా ఎలా చూసుకున్నాను. ఇలా పనోళ్ళందరికీ టైంలో కాఫీ కానీ పొలాలల్లో టీలు కానీ భోజనం కానీ చేస్తే కన్నా చాలా తింటాం కూడా, తాగుతాము, ఆహ్లాదంగా బాగుంటుంది. ఇదండి మా పందిరి బీర. మీకు గన నచ్చితే లైక్ చేయండి, షేర్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.